బెల్లంపల్లి పట్టణానికి చెందిన ప్రముఖ విద్యావేత్త, జ్యోతిర్వాస్తు నిపుణులు డాక్టర్ కాంపల్లి బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా సనాతన ధర్మంపై మక్కువతో జ్యోతిర్వాస్తు సేవలు ఉచితంగా అందించినందుకు గాను తెలుగు వెలుగు సాహితీ వేదిక వారు మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు జయంతి ఉత్సవాల సందర్భంగా తెలుగు వెలుగు జాతీయ పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆదివారం కరీంనగర్లోని ఫిలిం భవన్లో ఆయనకి మహానంది అవార్డును, జాతీయ పురస్కార సన్మాన పత్రాన్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బెల్లంపల్లి పట్టణానికి చెందిన ప్రముఖ విద్యావేత్త, జ్యోతిర్వాస్తు నిపుణులు డాక్టర్ కాంపల్లి బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా సనాతన ధర్మంపై మక్కువతో జ్యోతిర్వాస్తు సేవలు ఉచితంగా అందిస్తున్నందుకు గాను తెలుగు వెలుగు సాహితీ వేదిక వారు మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు జయంతి ఉత్సవాల సందర్భంగా తెలుగు వెలుగు జాతీయ పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆదివారం కరీంనగర్లోని ఫిలిం భవన్లో ఆయనకు మహానంది అవార్డును, జాతీయ పురస్కార సన్మాన పత్రాన్ని ప్రదానం చేశారు. వాస్తు జ్యోతిష్యంపై ఆసక్తితో బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కామర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ కాంపల్లి శంకర్ సనాతన ధర్మం, జ్యోతిష్యం మరియు వాస్తుపైన గల ఆసక్తితో హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో జ్యోతిర్వాస్తు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమాలో అభ్యసించి ఆధునిక నిర్మాణ శిల్పం, ఆర్కిటెక్చర్, వాస్తు బేసిక్ ఆర్కిటెక్చర్ అండ్ ఇంజనీరింగ్, జ్యోతిష శాస్త్ర ప్రాథమిక అంశాలు, దేవాలయ వాస్తు శిల్ప రీతులు, భూమి కొలతలు, గృహ నిర్మాణ వాస్తు, స్థల వాస్తు, బోరుబావుల వాస్తు తదితర అంశాలపై అధ్యయనం పూర్తి చేశారు. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో జ్యోతిర్వాస్తు పీజీ డిప్లొమా ఉత్తీర్ణత ధృవీకరణ పత్రాన్ని పొంది బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా జ్యోతిర్వాస్తు సేవలు ఉచితంగా ప్రజలకు అందిస్తున్నందుకు గాను ఆయనకు నంది అవార్డు ప్రకటించారు. బెల్లంపల్లి నుంచి తరలి వెళ్లిన డాక్టర్ కాంపల్లి శంకర్ అక్కడి ముఖ్య అతిథుల చేతుల మీదుగా నంది అవార్డు అందుకున్నారు.
Okay, ready sir.
శ్రీమతి శాంతి తుమ్మనపల్లి గారు, శ్రీమతి శాంతి తుమ్మనపల్లి గారు కొంచెం అధికారులు కొంచెం సైడ్ ఇవ్వండి. సుద్దాల యుగేంద్రాచార్య, కుందూరు సాయి కుమార్ గారు, సాయి కుమార్ గారు.